నా పేరు రావూరు సైదుబాబు. ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే ఖమ్మం జిల్లాలో కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో జరిగే ఈ వనభోజనాల కార్యక్రమం అనేది ఒక గొప్ప విషయం. ఎప్పుడు ప్రతి సంవత్సరం నవంబర్ నెల ఎప్పుడు వచ్చింది, కమ్మవారి కార్తీక మాస వనభోజనాలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఇది యూట్యూబ్ ద్వారా లైవ్లో ఆ రోజు ఎంతోమంది మీడియా ద్వారా, మీడియా ఛానళ్ళ ద్వారా కూడా విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా కమ్మవారి కార్తీక వనభోజనాల రోజు ప్రత్యేకంగా వాళ్ళ దగ్గర నైట్ టైం అయినా కానీ ఇక్కడ డే టైం అయినా కానీ దీనికోసం వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం వారు చూసుకుంటే మాకు ఎంతోమంది ఫోన్ చేస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మహిళా కబడ్డీ పోటీలు, మహిళా జట్లతోని కబడ్డీ పోటీలు నడుస్తున్నాయి. అదేవిధంగా సినీ సంగీత విభావరి, సినీ ప్లేబ్యాక్ సింగర్సు వీళ్ళందరూ వచ్చి సినీ సంగీత విభావరి అంటే మిమిక్రీ రమేష్, ఈ విధంగా రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలతోని క్రీడా క్రీడలతోని ఇక్కడ చాలా ఉత్తేజకరంగా ఘనంగా ఏర్పాటు జరుగుతాయి. కాబట్టి ఈ సంవత్సరం కూడా కమ్మ మహాజన సంఘ ఆధ్వర్యంలో జరిగే కార్తీక మాస వనభోజనాల్ని అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ keratam news ద్వారా తెలియజేసుకుంటున్నాను.